ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానందమధ్యమం రామానందావధి మహా వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. పళ్ళల్లో అంటే ఉదాహరణకి మామిడి పండు తీసుకుందాం. మామిడి పండులో రసం ఉంది. మామిడి పండులో రసం ఉంది. ఆ రసం ఉందని మనం పిండి తినే కానీ తెలియదు. అలాగనే పాలల్లో ఘృతం ఉంది, అంటే నెయ్యి ఉంది. నెయ్యి ఉందని ఎప్పుడు తెలుస్తుంది మనకు? అది కాచి తోడుపెట్టి అది పెరుగుగా మార్చి దానిలో కవ్వం పెట్టి తిప్పి అందులో ఉన్న వెన్నను తీసి అది ఒక ప్రమిదలో వేసి నిప్పుల మీద పెడితే ఘృతం అవుతుంది. అంటే ఇంత ప్రాసెస్ చేస్తే ఆ పాలల్లో ఉండేటువంటి ఘృతము అనేది బయటపడుతుంది. తిలమధ్యే యథా తైలం, క్షీరమధ్యే యథా ఘృతం, ఫలమధ్యే యథా రసః, కాష్టాగ్నివత్ ప్రకాశేత వాయువే వచ్చరేత్. వాయువచ్చరేత్ అంటే ఆకాశమంతటా ఈ నేల అంతటా వాయువు నిండి ఉంది. అలాగనే కట్లిలో అంటే కర్రల్లో అగ్ని దాగుంది. అది ఎప్పుడూ మంట పెడితే తప్ప, అవి తగలబెడితే అందులో ఉండేటువంటి ఆ అగ్ని బయటపడుతుంది. కర్రల్లో అగ్ని అంటాడు ఒక్కొక్క పిచ్చోడు, తెలియనివాడు. కర్రల్లో అగ్ని ఎందుకు లేదు? ఒక కర్ర కిందనున్న కర్రకు ఓలు పెట్టి మీదున్న కర్ర సూదిగా చెక్కి అందులో పెట్టి తిప్పితే అగ్ని అనేది బయటకు వస్తుంది. అంటే రాపిడి వల్ల. ఆ రాపిడి చేయకపోతే ఆ అగ్ని అనేది బయటపడదు. అలాగనే మహాత్ములు అన్ని ఉపనిషత్తుల యందు, అన్ని వేదాల యందు, అన్ని శాస్త్రాల యందు ఇక్కడ ఏం చెప్పారు అంటే, ప్రాణమునందు అపానమును రమించు అంటే రాపిడి చెయ్యి. ప్రాణము స్థిరం. ప్రాణం ఇప్పుడు స్థిరంగా ఉంటుంది. అది నిత్య సత్యమైనటువంటిది ప్రాణము. ఆ ప్రాణం చేతనే సకల చరాచరాలన్నీ జీవిస్తున్నాయి. ఆ ప్రాణం చేతనే ఈ విశ్వంలో ఉండేటువంటి సమస్త గోళాలు ఈ ప్రాణం యొక్క ఆధారం చేతనే వాటి వాటి కచ్చెల్లవి తిరుగుతున్నాయి.
ప్రాణం లేకపోతే అవి ఎక్కడికి వెళ్ళిపోతాయో, ఏం చేస్తాయో, అవి తిరగడానికి అవకాశం లేకుండా కోల్పోతాయో అదంతా ఈ విశ్వేశ్వరుని యొక్క చిద్విలాసాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మన లోపల ప్రాణము అపానము అంటే ఎలా ఉంది మనకు స్పష్టంగా తెలుస్తుంది. పాలల్లో నెయ్యున్నట్టు, పళ్ళల్లో రసమున్నట్టు, నువ్వుల్లో నూనె ఉన్నట్లు, కట్టెల్లో అగ్ని ఉన్నట్టు. అందుచేత మనము మథనము చెయ్యాలి. తెల్లవారి మంచం మీద ఉండి ముక్కుమూలికలు మూలికగా కన్నా లేచి శుభ్రంగా ఏ 4 గంటలకో లేచి చక్కగా స్నానం చేసుకోనో, లేకపోతే బ్రష్ చేసుకోనో, కాళ్ళు కడుక్కోనో, చక్కగా కూర్చొని సుఖాసనమో పద్మాసనమో ఏదో ఒక నీకు నచ్చిన ఆసనం వేసుకుని కూర్చొని చక్కగా సాధన చేస్తే నీలో ఉండేటువంటి ప్రాణాగ్ని వృద్ధి చెందుతుంది. అందుకే యోగానాం యజ్ఞానాం జ్ఞానయజ్ఞోస్మి. ఈ యజ్ఞం అంటే జ్ఞానయజ్ఞం, అంటే యోగయజ్ఞం. ఈ జ్ఞానయజ్ఞం చేస్తే జ్ఞానం కలుగుతుంది. ఎలా కలుగుతుంది అని అనొచ్చు. మనకు కర్రల యందు రాపిడి చేస్తే అగ్ని ఎలా బయటపడిందో అలాగనే ప్రాణాపాన మదనం వల్ల ఖచ్చితంగా జ్ఞానం కలుగుతుంది. మంచి వాక్శుద్ధి వస్తుంది, మంచి వాగ్ధాటి వస్తుంది, మంచి వాయస్సు వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. అన్ని విధాల సాధకుడు సుఖంగా జీవిస్తాడు. అది లేని వానికి అనేక రకాల వ్యాధులు ఉండొచ్చు. అంటే సాధన చేసే వాళ్ళకి వ్యాధులు రావా అని గొప్ప ప్రశ్న వేస్తారు మళ్ళీ మీరు. వస్తాయి, సాధన సక్రమంగా లేనప్పుడు వస్తాయి. ఇప్పుడు మెల్లిగా తిప్పితే అగ్గిపడుతుందా? కర్రలో పడదు. తిప్పిలా తిప్పితేనే అగ్గి పడేంత వరకు తిప్పాలి. కాసేపు తిప్పి ఉట్టు పొగ వస్తుంది, అరే అగ్ని ఏదని మానేస్తే ఆ అగ్నిని ఎప్పటికీ చూడలేదు. అలాగనే మనం 10 నిమిషాలు కూర్చున్నాము, నడుము నొచ్చేస్తుంది. అరగంట కూర్చున్నాము, కాళ్ళు నొచ్చేస్తున్నాయి. గంట కూర్చున్నాము, మొత్తం కూర్చోలేకపోతున్నాను, ఏ ఆసనం మీద స్థిరంగా ఉండలేకపోతున్నాను అని చెప్తారు. ఎందుకు? అభ్యాసం లేకపోవడం చేత. మొదట ఆసన సిద్ధి కావాలి.
ఆసన సిద్ధి పొందగలిగితే ఎంతసేపు అయినా అదే ఆసనం మీద కూర్చోగలగచ్చు. దానికి మరి 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎప్పుడు ఆసన సిద్ధి వస్తుంది నీకు? రాదుగా.
రాదు.
మరి 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎక్కడ నువ్వు ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతావు? సాధన అంత గొప్పగా ఎక్కడ చేయగలుగుతావు? కూర్చోవడానికే కాళ్ళు సహకరించవు, శరీరం సహకరించదు. అప్పుడు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు కాదు, ఇప్పుడు 30 సంవత్సరాలు దాటితేనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే తూకం లేకుండా తింటున్నారు కనుక, నానా గడ్డి ఈ పొట్టలు వేసేస్తున్నారు కనుక, ఆహార క్రమం కూడా పూర్తిగా మానేసి ఏవేవో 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 రెడీమేడ్ గుడముక్కలాగా ఈ రెడీమేడ్ పదార్థాన్ని పట్టుకుని తినేసి లేనిపోని జబ్బులన్నీ తెచ్చుకుంటున్నారు. శుభ్రంగా ఇంటి దగ్గర మీకు నచ్చింది వండించుకోండి. చిన్నదో పెద్దదో కొంపగోడు ఉన్నాయిగా, ఇంటి దగ్గర చక్కగా మీరు తయారు చేయించుకోండి. మీతో పాటు మీ భార్య తింటుంది, మీ పిల్లలు తింటారు, ఇంటిల పాటి తింటారు. అక్కడైతే వేలు ఖర్చు పెట్టి మీరొక్కరే తింటారు. మనం చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి కానీ అలాంటి విలాసాలు మనకి ఎందుకు చెప్పండి? అవసరం లేదు. గనుక మనము ఆరోగ్యంగా జీవించాలంటే, ఆత్మజ్ఞానం పొందాలి అంటే ఈ యొక్క నువ్వుల్లో ఉండేటువంటి నూనెని మదిస్తే ఎలాగ బయటకు వస్తుందో అలాగనే మన ప్రాణాపాన మదనం ద్వారా మనకు ఆత్మసాక్షాత్కారం ఖచ్చితంగా ఈ జన్మలోనే జరుగుతుంది. నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః.